Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న సినిమాలో ఓజీ సినిమాకు ఉన్నంత క్రేజ్ అంతా ఇంతా కాదు. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో సినిమా వస్తుందని అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచి ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే నెలకొని ఉండగా సినిమా నుంచి గ్లింప్స్ వచ్చాక ఆ హైప్ ఇంకాస్త పెరిగింది. అందుకు ఓజీకి సంబంధించి ఎవరు ఎక్కడ కనిపించినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సందర్భంతో పని లేకుండా ఓజీ ఓజీ అని అరుస్తూ తెగ గోల చేస్తూ ఉన్నారు. ఇక గ్యాంగ్స్టర్ డ్రామాగా తెరకెక్కుతున్న ఓజీ సినిమా సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు మేకర్స్ ఇప్పటికే అనౌన్స్ చేయగా, రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ ప్రమోషన్ను మొదలుపెట్టింది. అందులో భాగంగానే మొన్న మధ్య ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేసి ఆ యొక్క సాంగ్తో ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకున్నారు. ఇక ఓజీ గంభీర అంటూ సాగే ఫస్ట్ సాంగ్ పవర్ ఫ్యాన్స్ను విపరీతంగా ఆకట్టుకోగా ఇప్పుడు సెకండ్ సింగిల్కు సంబంధించిన ప్రణాళికలు సిద్ధమవుతున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఓజీ నుంచి రెండో పాటగా మేకర్స్ నుంచి ఓ మెలోడీ సాంగ్ను రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ యొక్క సాంగ్లో పవన్ కళ్యాణ్తో పాటు హీరోయిన్ ప్రియాంక అరుల్ మోహన్ కూడా కనిపించనున్నారు. ఇక ఈ యొక్క సాంగ్ను వినాయక చవితి సందర్భంగా ఆగస్టు 27వ తేదీన ఉదయం 10:08 సువ్వి సువ్వి అంటూ సాగే ఈ యొక్క పాటను విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటిస్తూ ఓ పోస్టర్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక విడుదలైన ఆ యొక్క పోస్టర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. సువ్వి సువ్వి అంటూ సాగే ఈ యొక్క పాటను వినాయక చవితి సందర్భంగా ఉదయం 10:08 విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా తమ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ఇక యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఓజీ సినిమాలో ఈ యొక్క రొమాంటిక్ స్పెషల్ సాంగ్ అట్రాక్షన్గా నిలవనుందని, ఈ యొక్క సాంగ్కు తమన్ ఇచ్చిన ట్యూన్తో పాటు పవన్, ప్రియాంక అరుల్ మోహన్ కెమిస్ట్రీ కూడా అద్భుతంగా అట్రాక్షన్గా స్పెషల్గా నిలబడబోతుందని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క మెలోడీ సాంగ్ నెక్స్ట్ విడుదల ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. మొత్తంగా మాత్రం ఇప్పుడు ఈ యొక్క అప్డేట్తో ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా ఈ యొక్క సాంగ్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనే చెప్పాలి.